దేవునికి స్తోత్రం. ఏది నా సర్వ జగత్రక్షకుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభవాగ్దానం. ప్రేమచేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం. ప్రియా సర్వ జగత్రక్షకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియప్రభైన దేవదేవుడు మనలను ముందుగా ఏర్పరచుకున్న గొప్ప దేవుడు. మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్న అద్వితీయ సత్య స్వరూపుడు. ప్రభు మనలను ఏర్పరచుకుని ఉన్నాడు, తన కోసం విమోచించి ఉన్నాడు, తన బిడ్డలగుటకు ముందుగా నిర్ణయించుకుని ఉన్నాడు. ప్రభు మనలను ఏర్పరచుకుంటా ఎంత శ్రేష్టమైనదో చూడండి దేవదేవుని బిడ్డలారా. మనలను పరలోక బృందముగా ఎన్నుకొని ఉన్నాడు. రాజులకు రాజును ప్రభులకు ప్రభువు క్రీస్తు మనలను ఏర్పరచుకొని ఉన్నాడు. ప్రపంచం యావత్తులో నుండి కోట్ల కొలది ప్రజల్లో నుండి ఆయన చిన్న గుంపును ఏర్పరచుకుని ఉన్నాడు. ఆ ఏర్పరచుకొనబడిన వారి మధ్య మనము ఉండుట ఎంతో గొప్ప ధన్యత, ఎంతో గొప్ప భాగ్యము దేవదేవుని బిడ్డలారా. పాత నిబంధన కాలమందు ప్రభు ఎబ్రిల్లో నుండి అబ్రాహామును ఏర్పరచుకోగలిగాడు. వారు ఏర్పరచుకున్న ఇశ్రాయేలు జనాంగముగా పేరుగాంచారు. అదే సమయంలో అన్ని జనుల్లో నుండి యేసుక్రీస్తు మనలను ఏర్పరచుకుని ఉన్నాడు. వాస్తవానికి ఆయన మనలను జగత్ పునాది వేయబడక మునుపే ఏర్పరచుకున్నాడు. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు అని కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం రెండవ వచనం తెలియపరుస్తుంది. ఇది మన జ్ఞానమునకు అందని సత్యం దేవదేవుని బిడ్డలారా. ఇందును బట్టి ప్రభువును స్తుతిందాం, మహింపరుద్దాం, ఘనపరుద్దాం, ఆరాధిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులను గూర్చి చేసిన ప్రార్థన చూడండి. లోకం నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామం ప్రత్యక్షపరిచితిని, వారు నీవారైండిరి, నీవు వారికి అనుగ్రహించితివి. నిత్యజీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించారు. దేవదేవుని బిడ్డలారా, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలం నిలిచినుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితనని మహిమాస్వరూపుడైన దేవదేవుడు తెలియపరుస్తున్నాడు. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, దేవదేవుడికి మహిమకరంగా, సర్వోన్నతుడైన దేవదేవుడికి ఘనతగా మనము ఈ యొక్క శుభదినాలు, ఈ మహోన్నతమైన దినాల్లో ప్రభులో ప్రభుతో కొనసాగుదాం. ప్రభు యొక్క దీవులతో నింపబడదాం. పరిశుద్ధాత్మదేవుని యొక్క కృపాక్షేమంతో మనం ముందుకు సాగుదాం. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన ప్రియ పరమ తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి, శ్రీమంతుడా, నీకు స్తోత్రాలు.
దేవా, ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్న గొప్ప దేవుడానికి స్తోత్రాలు. నీ కుమారుడు యేసుక్రీస్తు నామములో యేసు రక్తం చేత మాకందరికీ జయవిజయమును దయచేసి బిడ్డలందరి యొక్క అవసరాల అక్కర్లు తీర్చి అందరి జీవితంలో విజయవంతమైన ప్రతి కార్యం బిడ్డలు దయచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో బిడ్డలు బహుగా ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేసి బలపరచమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.